అందరికీ నమస్కారం. ఈరోజు నేను భగవద్గీత సెకండ్ చాప్టర్ 46 ఇంకా 47 శ్లోకం పాడబోతున్నా. యావానర్థ ఉదఃపానే సర్వాశ్చ సముప్లోదకే తావా సర్వేషు వేదేషు బ్రాహ్మణస్య విజానతః కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మఫలహేతుర్భూర్మా తే సంగోస్త్వకర్మణి. దీనికి మీనింగ్ ఏంటంటే, చిన్న బావిచే వనకూడే సమస్త ఉపయోగాలు పెద్ద జలాశయముతో వెంటనే సిద్ధిస్తుంది. అదేవిధంగా వేదాలు సమస్త ఉపయోగాలు వాటి వెనకే ఉన్నట్టి ఉద్దేశమును తెలుసుకున్న వారికి సిద్ధిస్తుంది. నీ విద్యుక్తి ధర్మమును నిర్వహించడానికే నీకు అర్హత ఉంది, కానీ కర్మఫలముతో కాదు. నీ కర్మఫలముకు నీవే కారణము అని ఎప్పుడూ భావించకు. అలాగే విధిని నిర్వహించడములో ఆసక్తి చూపు అని కృష్ణుడు అర్జునుడితో చెప్పారు. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. Thank you.